ప్రియమైన నా రైతు కుటుంబ సభ్యులకి నమస్కారాలు. నేను బ్రహ్మయ్య నాదెండ్ల మాట్లాడుతున్నాను, రైతు ప్రయోగశాల నుండి. నేను రచించిన సూక్ష్మజీవులతో వ్యవసాయం అనే పుస్తకం సేంద్రియ వ్యవసాయం చేసుకునే రైతులకు ఎంతగానో సహాయకారిగా ఉంటుంది. ఈ పుస్తకం కావాల్సిన రైతులు ఎవరైనా కానీ ఈ వీడియోలో కింద ఆఫీస్ నెంబర్స్ ఇవ్వటం జరుగుతుంది. ఆ నంబర్స్కి కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. ఈరోజు మనం ధాత్రి, ధాత్రి గోల్డ్ ఈ రెండు ఎరువుల్ని తయారు చేసి రైతులకు ఇస్తామని చెప్పడం జరిగింది. అడ్వాన్స్ పేమెంట్లు ఇవ్వమని కోరుకుంటున్నాము. గత ఇరవై రోజులుగా ఈ ధాత్రి, ధాత్రి గోల్డ్ యొక్క ఎరువుల యొక్క విశిష్టత ఏంటి, వాటిని ఏ ఏ పంటలకు వాడుకోవచ్చు, ఎలా అప్లై చేసుకోవాలి, తర్వాత ఎన్ని సంవత్సరాల వరకు వీటి పనితనం ఉంటుంది అనే విషయాలు కూలంకషంగా ఒక ఇరవై ఇరవై ఐదు వీడియోల్లో చెప్ చెప్పడం జరిగింది. లాస్ట్గా ఫైనల్గా ఈ వీడియోస్ చూసిన రైతులు తర్వాత ఈ వ్యవస్థ మొత్తం అర్థం చేసుకొని ఇంకా ఎక్కడో కొనలో కొద్ది మోతాదులో డౌట్స్ ఉండి అడిగిన ప్రశ్నలకి ఇక ఓవరాల్గా ఇక ఈ సబ్జెక్ట్ మీద కొత్తగా ఇక చెప్పేది ఏముండదు. ఇప్పటికే ఇరవై ఇరవై ఐదు రోజులుగా ధాత్రి, ధాత్రి గోల్డ్ గురించి చెప్పడం జరిగింది. లాస్ట్గా ఇంకా రైతులు ఈ ఇరవై ఇరవై ఐదు రోజులుగా మన ఆఫీస్కి ఫోన్ కాల్స్ ద్వారా అడిగిన సమస్యలను అన్నింటినీ రికార్డ్ చేసుకొని ప్రతి ఒక్క దానికి రైతుకు అర్థమయ్యేటట్టు వీడియోస్ చేయడం జరిగింది. ఇక ఫైనల్ కంక్లూజను ఒకటే ఒక కంక్లూజను ఇవ్వదలుచుకున్నాం. రైతులు ఇంకేం అడుగుతున్నారంటే ఇంకొకటే ఒక పాయింట్ అడుగుతున్నారు. ఇందులో ఫర్మెంటేషన్ చేస్తామంటున్నారు కదా సార్, మైక్రోబ్స్, తెగులు కారక, తర్వాత గ్రోత్ ప్రమోటింగ్ మైక్రోబ్స్, వేరు వ్యవస్థలో ఎస్టాబ్లిష్ అయ్యి పురుగుల్ని చంపే, భూమిలో ఉన్న పురుగుల్ని చంపే మైక్రోబ్స్, ఇవన్నీ చేస్తామంటున్నారు. దాని ప్రొసీజరు కొంచెం విపులంగా అర్థమయ్యేటట్టు చెప్పమని రైతులు అడగటం జరిగింది. ఇది ఒక్క క్వశ్చనే పెండింగ్ ఉంది. ఆ క్వశ్చన్కి కూడా ఈరోజు వీడియోలో సమాధానం చెప్పడం జరిగింది. ఇక ఎరువు వాడదలుచుకున్న వాళ్ళు, ఆర్డర్స్ పెట్టుకోదలిసిన వాళ్ళు, వాళ్ళు ఇక డౌట్స్ ఏమీ లేకుండా నేను రైతులు ఇప్పటి వరకు అడిగిన ప్రతి ప్రశ్నకి ఈ ఇరవై ఇరవై ఐదు రోజులుగా సమాధానం చెప్పడం జరిగింది. వీడియోస్లోనే ఆ సమస్యకి పరిష్కారం ఏందనేది ఒక వ్యవస్థలాగా మీకు వివరించడం జరిగింది. ఇక ప్రతి ఒక్క రైతుకి అడిగే ప్రశ్నలకి సమాధానాలు చెప్పేది ఉండదు. ఈ వ్యవస్థను అర్థం చేసుకొని వాడే రైతులకు మాత్రమే మనం సమాధానం చెప్పడం జరిగింది. ఆర్డర్స్ బుక్ చేసుకునే రైతులకు మాత్రమే మనం వాళ్ళకి ఏదైనా డౌట్స్ ఉంటే సమాధానం చెప్పడం జరిగింది. కాబట్టి ఇక నమ్మకం, ఈ విషయాన్ని నమ్మటం నమ్మకపోవటం అనేది రైతుల ఇంట్రెస్ట్. ఇక ఇది నమ్మకం ఎట్లా, అది ఎట్లా, ఇది ఎట్లా, ఇక ఈ వంద ప్రశ్నలకి నేను సమాధానం చెప్పే పరిస్థితి లేదు, చెప్పనిక. చెప్పాల్సిన విషయాలు మొత్తం ఇరవై ఇరవై ఐదు రోజులుగా చెప్పాను. వాడటం వాడకపోవటం రైతులు ఇష్టం. ఎవరికి ఇంట్రెస్ట్ ఉందో వాళ్ళు ఆర్డర్స్ పెట్టుకుంటే నేను చేసి ఇచ్చేవాడిని మాత్రమే. నేను ఒక వృత్తి నైపుణ్యత కలిగిన వ్యక్తిని. నువ్వు డబ్బులు ఇచ్చి నాకు ఈ వృత్తి నైపుణ్యత పని చేసి పెట్టమంటే చేసి పెట్టేవాడిని మాత్రమే. నా డబ్బులు పెట్టి ఈ ప్రాజెక్టు, మా డబ్బులు పెట్టి ప్రాజెక్టు ఈ సంవత్సరం చేయట్లేదు, నువ్వు డబ్బులు ఇస్తే, నువ్వు అడ్వాన్స్ పేమెంట్ చేస్తే నీకు చేసి పెట్టేవాళ్ళం మాత్రమే ఫస్ట్ వీడియోలోనే చూడటం జరిగింది. అదే స్టాండ్ మీద నిలబడటం జరిగింది. మీకు ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉందో, రోజుకు యాభై మంది అరవై మంది రైతులు ఫోన్ చేస్తున్నారో, మీరు చేయాల్సిన పని ఏంది, ఈ మీ ఇంట్రెస్ట్ తోటి ఈ ధాత్రి ధాత్రి గోల్డ్ మీ గ్రామాలకి తీసుకెళ్లాలని తీసుకెళ్లాలంటే ఏమేమి పనులు చేసుకోవాలి అనేది కూడా చూడటం జరిగింది. ఏంది, మహిళా సంఘాలను ఎంకరేజ్ చేసుకోవటం, ఎఫ్పిఓలను ఎంకరేజ్ చేసుకోవటం, లేకపోతే మీ ఊళ్ళో డబ్బున్న రైతుని ఎంకరేజ్ చేసి దీని ఈ ప్రాజెక్ట్కి ఇన్వెస్ట్మెంట్ పెట్టించుకోవటం. తర్వాత సేంద్రియ వ్యవసాయం ప్రచారకులు ఉంటారు గ్రామాల్లో, సేంద్రియ వ్యవసాయం చేస్తే బాగుంటుంది బాగుంటుంది అని చెప్పేవాళ్ళు, కొంచెం educated retired teachers, retired employees, మంచి ఆహార అలవాట్లు కావాలి అని ప్రచారం చేసేవాళ్ళు గ్రామాల్లో ఉంటారు. అలాంటి వాళ్ళ చేత అయినా పెట్టుబడి పెట్టించుకొని ఈ ప్రాజెక్ట్ని ముందుకు తీసుకెళ్ళవలసిందిగా రైతుల మీదే భారం వేయటం జరిగింది. ఇక రెస్పాండ్ అయ్యి మనీ పేమెంట్ చేసిన రైతులకి ప్రాజెక్టు చేసి ఇవ్వటం జరిగింది. ఇప్పుడు రైతులు అడిగిన ప్రశ్న ఏంటంటే ప్రొడక్షన్ ఎలా చేస్తారు అనేది ఒక ప్రశ్న ఉంది. ఆ ఒక ప్రశ్నకి ఈరోజు లాస్ట్ కన్క్లూజన్ చేయటం జరుగుతుంది. ధాత్రి ధాత్రి గోల్డ్ రెండు ఎరువుల్ని తయారు చేసుకోవటంలోనూ ఇవే సూక్ష్మజీవులు వాడటం జరిగింది. రెండింటిలో దీంట్లో ఇవే ఉంటాయి, దీంట్లో ఇవే ఉంటాయి, దీంట్లో కొన్ని ఉన్నాయి, దీంట్లో లేవు అని అనటానికి లేదు. ఇందులో ఏ సూక్ష్మజీవులు వాడతామో ఇందులో కూడా అదే సూక్ష్మజీవులు వాడతాము. ఇందులో ఫస్ట్ ఈ డీకంపోజింగ్ ప్రాసెస్ స్టార్ట్ చేసి వంద రోజులు సమయంలో ఏ ఏ రకాల సూక్ష్మజీవులు ఎన్నెన్ని ఇస్తాము, ఎలా ఉపయోగపడతాయి, ఎరువులు ఎన్ని రకాలు ఉంటాయి అనేది మనం ఇప్పుడు చర్చిద్దాము. ఫస్ట్ కుప్ప పోసిన తర్వాత డీకంపోజ్, కుప్పని డీకంపోజ్ సూక్ష్మజీవులను వాడతాము. దాంట్లో ఆరు రకాల కన్సార్షియాలు వాడతాము. ఈ దేశవ్యాప్తంగా ఉన్న సైన్స్ మొత్తం ఏ ఏ కంపెనీలు ఈ సూక్ష్మజీవులు కొల్లబెట్టే సూక్ష్మజీవుల్లో మోర్ ఎఫెక్టివ్గా టెక్నాలజీని ఉపయోగించి ఎవరికి వాళ్ళే ఇన్నోవేటివ్గా తయారు చేసిన ఆరు రకాల కన్సార్షియాలు మనం ఇందులో వాడటం జరుగుతుంది. ఈ కన్సార్షియాలు ఆరు రకాలు వాడటం ఎందుకు అని అంటే ఈ డీకంపోజింగ్ ప్రాసెస్ లో మూడు స్థితులు ఉంటాయి. ఒకటి, వేడి పుట్టకుండా డీకంపోజింగ్ చేసే సూక్ష్మజీవులు ఉంటాయి. చల్లటి పరిస్థితుల్లో అంటే ఈ సూక్ష్మజీవులు ఇచ్చినప్పుడు కుప్పలో అసలు వేడి అనేది జనరేట్ కాదు. నార్మల్ గా ఈ సూక్ష్మజీవి ఇచ్చినట్టు ఈనట్టు కూడా తెలవదు, కానీ డీకంపోజ్ చేస్తూనే ఉంటది. తర్వాత ఇందులో కొన్ని కన్సార్షియాలు ఇచ్చినప్పుడు మధ్యస్థ వేడి వస్తుంది. అంటే కుప్ప మొత్తం ఐదు అడుగులు పది అడుగులు హైట్ లో పోసి నువ్వు వాటరింగ్ ఇచ్చినా నలభై నుంచి యాభై డిగ్రీల టెంపరేచర్ కంటే మించి హీట్ ని జనరేట్ కానీయకుండా చూసే మధ్యస్థ వేడి సూక్ష్మజీవులు ఉంటాయి. తర్వాత అధిక వేడి సూక్ష్మజీవులు ఇవేంటంటే కుప్పల యువంలో ఇరవై నాలుగు గంటల ఇతరికి చెయ్యి పెట్టడానికి కూడా కష్టం అయ్యే కాకని సృష్టిస్తాయి డీకంపోజింగ్ ప్రాసెస్ లో. ఇన్ని రకాల వ్యవస్థలు ఉన్నాయి సూక్ష్మజీవుల్లో. అసలు వేడంటూ తెలియకుండానే నెల రోజులు ఉంటే మట్టి అయిపోయే సూక్ష్మజీవులు ఉంటాయి, మధ్యస్థ వేడిని కలిగించే సూక్ష్మజీవులు ఉంటాయి, అధిక వేడితోటి కుప్పని డీకంపోజ్ చేసే సూక్ష్మజీవులు ఉంటాయి. ఇవి మూడు రకాలు, మూడు వ్యవస్థల్లో పనిచేస్తాయి. ఆరు రకాల కన్సార్షియాల్ని వాడటం జరిగింది. భూమిలో తెగుళ్ల నివారణకి వేరుకుళ్ళు నివారించే సూక్ష్మజీవులు ఉంటాయి, బ్యాక్టీరియా ఆకుమచ్చ తెగుళ్ళు, తర్వాత నల్లమచ్చ తెగుళ్ళు, ఫంగస్ తెగుళ్ళు, బూడిద తెగులు, పాము పొడ తెగులు, తెల్లపొడ తెగులు, విల్టు, వీటన్నిటిని సాయిల్ బేస్గా వచ్చే అన్ని రకాల తెగుళ్ళని మూడు వేల ఐదు వందల రకాల పంటలకి వచ్చే తెగుళ్ళని కంట్రోల్ చేసే సూక్ష్మజీవులు ఒక ముప్పై రకాలు ఉంటాయి. వీటిని తెగుళ్ళు కంట్రోల్ సూక్ష్మజీవులను కూడా ఈ డీకంపోజింగ్ ప్రాసెస్ లో ఈ కుప్పలో వాడటం జరిగింది. ఇదంతా ఒక వ్యవస్థ ప్రకారం ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి ప్రొసీజర్ ప్రకారం ఈ కుప్పని డీకంపోజ్ చేసుకుంటూ ఈ ఈ సూక్ష్మజీవులన్నింటినీ ఆ కుప్పలో డెవలప్ చేయడం జరిగింది. ఇది ఒక అడ్వాన్స్డ్ టెక్నాలజీ. తర్వాత వేరు వ్యవస్థ, ప్రథమ పోషకాలు, ద్వితీయ పోషకాలు, సూక్ష్మ పోషకాలు. అంటే మొక్క యొక్క వేరు వ్యవస్థని బలోపేతం చేయటం, భూమి నుంచి ప్రధాన పోషకాలు, సూక్ష్మ పోషకాలు, ద్వితీయ పోషకాలు వీటన్నిటిని సమకూర్చుకుని వేరు వ్యవస్థకి ఆనుకుని ఉండి మొక్కని ఎదుగుదలని ప్రేరేపించే సూక్ష్మజీవులు, వేరు వ్యవస్థ ద్వారా ఆహార లభ్యతని క్రియేట్ చేసే సూక్ష్మజీవులు ఒక యాభై రకాలు ఉంటాయి. వీటిని వాడటం జరిగింది. తర్వాత కీటక నివారణ సూక్ష్మజీవులు అంటే తెల్లదోమ, పచ్చదోమ, తామర పురుగులు, ఎర్రనల్లి, శనగపచ్చ పురుగు, లద్దె పురుగు, కొమ్ము పురుగు, రబ్బరు పురుగు, తర్వాత ఫ్రూట్ ఫ్లై, వీటి యొక్క లార్వాల్ని, తెదలు, తర్వాత మఖిల, బీటల్స్, భూమి లోపల వీటి లార్వాల్ని, ప్యూపాల్ని ధ్వంసం చేసే కీటక నివారణ సూక్ష్మజీవులు ఒక ముప్పై రకాలు వాడటం జరిగింది. తర్వాత వేరు పురుగు, నులి పురుగులకి ప్రధానంగా వేరు పురుగుకు వచ్చేసరికి నాలుగు రకాలు ప్లస్ రెండు రకాల, ఇవి నాలుగు రకాల ఫంగస్లు వాడటం జరిగింది. రెండు రకాల నెమటోడ్స్ అంటే నులి పురుగుల్ని, మంచి నెమటోడ్స్ కూడా వాడటం జరిగింది. ఓవరాల్గా వేరు పురుగుని కంట్రోల్ చేయడానికి, బీటల్స్ని కంట్రోల్ చేయడానికి ఆరు రకాల వస్తువులు వాడటం జరిగింది సూక్ష్మజీవులు. తర్వాత నులి నులి పురుగులను అంటే వేరు వ్యవస్థలో ఏర్పడే నులి పురుగులుని కంట్రోల్ చేయడానికి ఆరు రకాల ఫంగస్లు వాడటం జరిగింది. తర్వాత భూమిలో కర్బన పదార్థం ఏదైతే మనం తరిగిపోయింది అనుకుంటున్నామో కర్బన పదార్థం ఆ ఈ కుప్ప ద్వారా డెవలప్ అయ్యి ఈ కుప్పలో మనం ప్రాసెస్ చేసేటప్పుడే గాలి నుంచి కార్బన్ డైఆక్సైడ్ని తీసి కుప్పలో ఎరువులో స్టాక్ పెట్టే కార్బన్ ఫిక్సింగ్ బ్యాక్టీరియాలు కానీ ఫంగస్లు కానీ పదిహేను రకాలు వాడటం జరిగింది. పదిహేను రకాల బ్యాక్టీరియాలు, పదిహేను రకాల ఫంగస్లు. వీటి పని ఏంటంటే మనం డీకంపోజింగ్ ప్రాసెస్ చేసేటప్పుడు మాయిశ్చర్ ఇచ్చి డీకంపోజింగ్ చేసేటప్పుడు గాలి ఆ ప్రాసెస్ నడుస్తుండగా వంద రోజుల పాటు గాలిలో ఉన్న కార్బన్ డైఆక్సైడ్ ని గుంజి కుప్పలో చేర్చి జాగ్రత్త పరిచే సూక్ష్మజీవులు పదిహేను రకాలు వాడటం జరిగింది. తర్వాత మొక్క ఎదుగుదల వయసులో అధిక ఎదుగుదల, అధిక పూత, అధిక పిందె, రావటం కోసం ఒక యాభై రకాల సూక్ష్మజీవుల్ని ఈ కుప్పలో పోసి డెవలప్ చేయటం జరిగింది. ఇవన్నీ రకాలు పోసినప్పటికీ ఇవి ఒకదానితోటి ఒకటి మిత్రత్వంతో కలిసి పనిచేసి మనం ఈ ఎరువుని భూమికి ఎందులోనే వీటి పనితనం అలా ఇచ్చిన రెండో రోజు నుంచే మొక్కల యొక్క వేరు వ్యవస్థలో ఇవన్నీ పోయి చేరిపోయి మొక్కను స్ట్రెంగ్తెన్ చేసి ఐదో రోజు నుంచి వీటి పనితనం మొక్క మీద చూపించి మంచి దిగుబడులు సాధించటానికి ఇవి ఉపయోగపడతాయి. ఇప్పుడు రైతులు వాడుతున్న వేలాది రకాల భూమి ఎరువులకి ఇది ఒక్కటే సమాధానం, ధాత్రి ధాత్రి గోల్డ్. నువ్వు వందల రకాల రసాయన ఎరువులు మొత్తం బంద్ చేసి ఈ ధాత్రి ధాత్రి గోల్డ్ ఈ రెండు ఎరువులతోటే ఏ పంటనైనా విత్తనం నుంచి పంట అయిపోయే వరకు పండించవచ్చు. ఈ వ్యవస్థని కూడా ఎలా చేస్తాం అనేది కూడా మీకు వివరించడం జరిగింది. ఇది కంప్లీట్గా వంద రోజుల ప్రాసెస్, వంద నుంచి నూట ఐదు రోజుల ప్రాసెస్లో వీటన్నిటిని కుప్ప లోపల ఎస్టాబ్లిష్ చేసి ప్రతి గ్రాము ఎరువులోనూ పది కోట్ల సూక్ష్మ జీవులు ఉండేటట్టు ఈ వ్యవస్థని చేయటం జరిగింది. పది కోట్లు, ఆ పది కోట్లలో ఇవన్నీ ఉంటాయి. ఒక గ్రాము డీకంపోజ్డ్ మాన్యూర్ను తీసుకెళ్లి దేశంలో ఉన్న ఏ ల్యాబ్లో చెక్ చేసుకున్నా ప్రతి గ్రాములోనూ ఇన్ని సూక్ష్మజీవులు వచ్చేస్తాయి. ఇది ప్రాసెస్. కాబట్టి ఇక నేను రైతుగా, ఒక రైతు కుటుంబ సభ్యుడిగా సేంద్రియ వ్యవసాయాన్ని ప్రతి ఇంటికి, ప్రతి రైతు దగ్గరికి తీసుకెళ్ళటానికి కావలసిన అన్ని సకల పనులు నేను ఈ రోజు వరకు చేశాను. ఇందులో బెస్ట్ రిజల్ట్ కొన్ని లక్షల మందిని సేంద్రియ వ్యవసాయంలో మార్చటానికి మూలాధారం ఈ ఎరువు. ఈ ఎరువు గురించి ఇన్ని రోజులు చెప్పాను కాబట్టి ఇంకా మీకు ఉద్దేశపూర్వకంగా తీసుకోవటం ఇష్టం లేని వాళ్ళు అడిగే ప్రశ్నలే కానీ తీసుకోవాలి, ఈ వ్యవస్థలో ఈ సేంద్రియ వ్యవసాయం నేను ఆచరించి లబ్ధి పొందాలి అనే భావన ఉన్న ఏ రైతుకి కూడా అర్థం కాని విషయం అంటూ లేకుండా రోజులు తరబడి మన ఛానల్లో వివరించడం జరిగింది. ఇక తీసుకోలేనాడు అడిగే క్వశ్చన్లే కానీ తీసుకోవటం ఇష్టం లేనాడు అదేంది ఇదేంది అని ఒక పుల్ల విరుపుగా ప్రశ్నలు వేసే వాళ్లే కానీ నిజంగా ఈ వ్యవస్థ ద్వారా బాగుపడేయాలి అనుకునే రైతుకి ఏ విధమైన డౌట్లు లేకుండా అన్నీ సమూలంగా వివరించడం జరిగింది. ఇక రైతులు ఆర్డర్స్ బుక్ చేసుకోవటం మాత్రమే మిగిలి ఉంది. ఈ రోజుతోటి ఈ ధాత్రి ధాత్రి గోల్డ్ ఎరువుల గురించి చెప్పటం కంప్లీట్ అయింది. ఇక ఈ ధాత్రి ధాత్రి గోల్డ్ గురించి అడ్వాన్స్ పేమెంట్లు వేయండి, మేము చేస్తాము అని ఇప్పటి వరకు చెప్పాము. ఇక చెప్పను, చూస్తాము ఒక వారం రోజులు, పది రోజులు, పదిహేను రోజులు చూస్తాం. పని ఇస్తే చేసేవాళ్ళం. రైతులు ఇంట్రెస్ట్ చూపించి పని అయినప్పుడు మేము మాత్రం కూడా ఏం చేయలేము. ఎవరైతే అడ్వాన్స్ పేమెంట్స్ చేశారో అంతవరకే ప్రాజెక్ట్ చేసి మూసేస్తాము. ఆఫ్టర్ that ఎప్పుడైతే మీకు రైతులకి ఇంకా కావాలి అని అనుకుంటే ఎప్పుడు నువ్వు పేమెంట్ వేసినా అక్కడి నుంచి వంద రోజుల తర్వాత ఇచ్చే పరిస్థితి ఉంటుంది. ఇక మనం ఎక్కువ సార్లు అడ్వాన్స్ పేమెంట్స్ ఇచ్చుకోండి, ఆర్డర్స్ పెట్టుకోండి అని అంటే కూడా మన ఛానల్ చూసేవాళ్ళు ఎప్పుడో ఒకసారి చూసేవాళ్ళు ఇదేదో వ్యాపారాత్మకంగా ఉంటుందని బిజినెస్ చేస్తున్నారని కామెంట్స్ కూడా పెడుతున్నారు. మీరు కూడా చూడొచ్చు. ఆ వీడియోస్ కింద ధాత్రి ధాత్రి గోల్డ్ వీడియోస్ కింద అదానీలు అంబానీలు లాగా వ్యాపారాలు చేస్తున్నారని కూడా పెడుతున్నారు. That means ఏంటంటే ఎన్ని విమర్శలు వచ్చినా కానీ రైతుల్లో మనం చెప్పాలనుకున్నది పూర్తిగా కంప్లీట్ అయ్యే వరకు, ప్రతి సామాన్య రైతుకి అర్థమయ్యే వరకు చెప్పటం నా బాధ్యత కాబట్టి చెప్పాను. ఇక ఈ ధాత్రి ధాత్రి గోల్డ్ ఎరువుల మీద కొత్త వీడియోస్ చేసేది ఏమి ఉండదు. అడ్వాన్స్ పేమెంట్స్ ఇస్తే ఆ రైతులకి చేసి పెట్టడం జరిగింది. రైతు మిత్రులకి ధన్యవాదాలు.